అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
హైదరాబాద్ మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలకు బిగ్ అలర్ట్. హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తేశారు. భారీగా వరద మూసీలోకి ప్రవహిస్తుంది. ఆ పరిసర ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండాలంటూ కూడా ఆదేశాలు ఇస్తున్నారు అధికారులు. హైదరాబాద్లో గురువారం రాత్రి కుండపోత వర్షం కురిసిన విషయం మనందరికీ తెలిసిందే. గంటల పాటు భారీగా కురిసినటువంటి వర్షంతో జంట జలాశయాలు నిండు కుండగా మారాయి. జలాశయానికి పూర్తిగా వరద నీరు వచ్చి చేరిపోయింది. దాదాపు గంటన్నర పాటు రికార్డు స్థాయిలో వర్షం కురిసింది నిన్న హైదరాబాద్లో. సిటీలో నాన్ స్టాప్గా గంటన్నర సేపు వర్షం కురవడంతో హిమాయత్ సాగర్ రిజర్వాయర్కు వరద నీరు పోటెత్తింది. భారీగా వరద నీరు వచ్చి చేరడంతో హిమాయత్ సాగర్ జలాశయం నిండు కుండలా మారింది. హిమాయత్ సాగర్ జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకోవడంతో రిజర్వాయర్ ఒక గేట్ అడుగు మేర నీరు దిగువకు విడుదల చేస్తున్నారు ఎత్తేసి. సో దీంతో అధికారులు అప్రమత్తంగా ఉండాలంటూ చెప్తున్నారు. ప్రస్తుతం హిమాయత్ సాగర్కు 1000 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుండగా మూసీ నదిలోకి 350 క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. హిమాయత్ సాగర్ రిజర్వాయర్ గేట్లు ఎత్తడంతో లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు జలమండలి ఎండి అశోక్ రెడ్డి. రిజర్వాయర్ పరివాహక ప్రాంతాలలోకి వెళ్లవద్దంటూ కూడా సూచించారు. మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలను కూడా జిహెచ్ఎంసీ, హైడ్రా అధికారులు అలర్ట్ చేస్తున్నారు. ఇంకా వర్షాలు ఎక్కువగా ఉన్నటువంటి సందర్భంలో మరిన్ని గేట్లు కూడా ఎత్తే అవకాశం ఉన్నటువంటి సందర్భంలో కూడా అందరినీ అలర్ట్గా ఉండాలని చెప్తున్నారు. భారీ వర్షాలతో హైదరాబాద్ ఇప్పటికే కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్లను కూడా ఏర్పాటు చేశారు. ఇళ్లల్లోకి వర్షపు నీరు చేరడం, ట్రాఫిక్ అంతరాయం ఏర్పడడం, విద్యుత్ సమస్యలపైన కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్టుగా కూడా అధికారులు చెప్పారు. ఫోన్ నెంబర్స్ కూడా వారు ఇవ్వడం జరిగింది, టోల్ ఫ్రీ నెంబర్స్. రెవెన్యూ అధికారులకు సెలవులు కూడా రద్దు చేసి రెవెన్యూ అధికారులందరూ కూడా అందుబాటులో ఉండాలంటూ హైడ్రా, జిహెచ్ఎంసీ ట్రాఫిక్ పోలీసులతో కలిసి పనిచేయాలని హైదరాబాద్ కలెక్టర్ హరిచంద్ర ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే భారీ వర్షాల నేపథ్యంలోనే ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి cm revanth reddy కూడా తక్షణమే స్పందించారు. అక్కడి నుంచి నిన్న రాత్రంతా మానిటరింగ్ చేశారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు, డీజీపీ జితేందర్తో పాటుగా ఫోన్లో మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు. ఎలాంటి విపత్కర పరిస్థితులలోనైనా ఎదుర్కొనేందుకు యంత్రాంగాన్ని సంసిద్ధంగా ఉండాలని ఆదేశించారు. ఎక్కడైతే రోడ్లలో భారీగా వరద ఎక్కడైతే స్టోరేజ్ అయ్యిందో వాటన్నిటి కూడా క్లియర్ చేస్తూ రాత్రంతా కూడా గంటల వ్యవధిలోనే ఒక కాలువలాగా నదుల్లాగా ప్రవహించినటువంటి రోడ్లను కూడా గంటల వ్యవధిలోనే పూర్తిగా క్లియర్ చేసి మిడ్ నైట్ వరకు మరలా రోడ్లన్నీ కూడా రవాణాకు ఉపయోగపడేటువంటి విధంగా అక్కడ హైడ్రా ప్రతినిధులు, హైడ్రా బృందం అంతా కూడా ఆపరేషన్ చేసింది. ఇక ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి Ramakrishnarao police command control room నుంచి ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. నగరంలోని 12 ప్రాంతాలలో, అంటే కొన్ని ప్రాంతాలలో 12 సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదైంది. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలంటూ ఆదేశించారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దంటూ కూడా, వర్షం సమయంలో కరెంటు స్తంభాలకు దూరంగా ఉండాలని, మ్యాన్ హోల్కు మూతలు తెరవవద్దని కూడా విజ్ఞప్తి చేశారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం రెండు జంట జలాశయాలు పూర్తిగా నిండడంతో ఆ యొక్క నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం హిమాయత్ సాగర్ గేట్ ఒకటి ఓపెన్ చేసి ఆ నీటినంతా కూడా దిగువకు విడుదల చేస్తున్న సందర్భంలో మూసీ నదిలో ఇప్పుడు ప్రవాహం పెరుగుతుంది. పరివాహక ప్రాంతాల్లో మూసీ నది అంతా కూడా ఒక ప్రాంతం వద్ద వెడల్పుగా, ఒక ప్రాంతం వద్ద ఇరుకు ఇరుకుగా ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే ఆ నది పరివాహక ప్రాంతానికి ఇల్లులు ఆనుకొని ఉన్నాయో ఆ ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఇంకొక గేట్ కనుక ఎత్తినట్లయితే ఆ ప్రవాహం ఇంకెక్కువ అవుతుంది. కాబట్టి అదేవిధంగా అప్పుడప్పుడు ఆ మూసీ నదిలోకి దిగి కొంతమంది బట్టలు పిండుకోవడం కానీ ఇతరత్ర కార్యక్రమాలు చేస్తుంటారు. కాబట్టి అలా ఎవరు కూడా మూసీ నదిలోకి అడుగు పెట్టకుండా ఆ ఇంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా అప్రమత్తం చేస్తూ గేట్ ఓపెన్ చేసిన సందర్భంలో అలర్ట్ అయితే అధికారులు ఇచ్చారు. ఏదేమైనా కూడా ఈ సంవత్సరం హిమాయత్ సాగర్ గేట్లు అయితే ఓపెన్ చేయడం జరిగింది. నిండుకుండగా మారింది. 2.75 టీఎంసీల నీరు అక్కడ కనిపిస్తుంది పుష్కలంగా. ఇన్ఫ్లో 1000 క్యూసెక్లు వస్తుంది, అవుట్ఫ్లో 350 క్యూసెక్లు ఇప్పుడు వదులుతున్నారు. సో ఈ వర్షం ఇంకా ఈ రోజు కూడా అలానే కొనసాగితే అటు ఉస్మాన్ సాగర్కి సంబంధించినటువంటి గేట్లు కూడా ఎత్తే అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు మూసీ నది ఉధృతంగా ప్రవహించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అండ్ సిటీలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఇటు నదిలోకి కలిసిపోతున్న సందర్భంలో ఇప్పటికే నది ప్రవాహం అయితే కొంత కనిపిస్తుంది. అండ్ హుస్సేన్ సాగర్ కూడా ట్యాంక్ బండ్ వద్ద పూర్తిగా అది కూడా నిండు కుండలా కనిపించి దిగువకు నీటిని విడుదల చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా కూడా నిన్న ఒక్క రోజు సాయంత్రం కురిసినటువంటి కుండపోత వర్షానికి హైదరాబాద్ నగరం అతలాకుతలమైంది. సాయంత్రం సమయంలో ఆఫీసుల నుంచి బయటకు వెళ్ళేటువంటి సమయంలో కురిసినటువంటి ఈ భారీ వర్ష బీభత్సానికి అందరూ కూడా ఒక్కసారిగా భయకంపితులయ్యారు రోడ్ల మీద ఉన్నటువంటి పరిస్థితిని. బట్ వాటిని చాకచక్యంగా హైడ్రా అధికారులు క్లియర్ చేయడంతో ప్రస్తుతానికి ఎక్కడా కూడా ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు, ఎక్కడా కూడా ట్రాఫిక్ ఇప్పుడైతే స్తంభించలేదు. నిన్న సాయంత్రం స్తంభించినప్పటికీ కూడా అంతా క్లియర్ చేసి మరలా మాన్యువల్గా పాత పరిస్థితులను క్రియేట్ చేసి ముందుకు తీసుకువెళ్ళిన పరిస్థితి కనిపించింది. ఏదేమైనా కూడా ప్రస్తుతం హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తడంతో దిగువకు భారీగా నీరు వస్తుంది. వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు చెప్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.